హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఒక్కసారిగా భారీగా తగ్గిన ధరలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక గత 4 రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఆకాశాన్ని అంటుతూ వస్తున్న ధరలు ఈరోజు ఒక్కసారిగా భారీగా తగ్గాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఇళ్లల్లో గృహ అవసరాల కోసం, పెళ్ళిళ్లకు, శుభకార్యాలకు బంగారం అంటే ఆడవారికి ఎంతో ఇష్టపడతారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక గత 4 రోజులుగా ఆకాశాన్ని అంటుతున్న బంగారం ధరలు నేడు కుప్పకూలినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని తెలుస్తుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో, మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఇక రాబోయే రోజుల్లో ఈ బంగారం ధరలు ఇలాగే ఉంటాయా, తగ్గుతాయా లేదా పెరుగుతాయా అనే విషయాలపై ఎప్పటికప్పుడు మన ఛానల్ని వీక్షిస్తూనే ఉండండి. తద్వారా ఎప్పటికప్పుడు ఏ వీడియో వచ్చినా, ఎలాంటి అప్డేట్స్ అయినా, బంగారం గురించి ఎలాంటి అప్డేట్స్ అయినా, ముఖ్యమైన సమాచారం అయినా ఎప్పటికప్పుడు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని ఎప్పటికప్పుడు వీక్షిస్తూనే ఉండండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు వెండి ధరల విషయానికి వస్తే, వెండి ధరపై 90,000 రూపాయలు తగ్గుదలతో వెండి ధర ఒక కేజీ 2,90,000 చేరుకుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఈరోజు ఒక గ్రాము వెండి ధర రూపాయలు 290 రూపాయలుగా ఉన్నట్లు సమాచారం. ఇక ఈరోజు బంగారం ధరల విషయానికి వస్తే, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై ఏకంగా 40,000 రూపాయలు తగ్గుదలతో ఈరోజు 22 క్యారెట్ల బంగారం ధర రూపాయలు 1,38,215గా ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 20,000 రూపాయలు తగ్గుదలతో 22 క్యారెట్ల బంగారం ధర రూపాయలు రూపాయలు 1,09,890 రూపాయలుగా నమోదైందని చెప్పుకోవచ్చు. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 13,822 రూపాయల వద్ద సేల్ అవుతుందని తెలుస్తుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై ఏకంగా 50,000 రూపాయలు తగ్గుదలతో 24 క్యారెట్ల 10 గ్రాముల ధర రూపాయలు 1,50,780 రూపాయల వద్ద సేల్ అవుతుందని తెలుస్తుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 34,000 రూపాయలు తగ్గుదలతో 24 క్యారెట్ల బంగారం 8 గ్రాములపై రూపాయలు 1,19,880గా 880 రూపాయలుగా పలుకుతుందని తెలుస్తుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర వచ్చేసి రూపాయలు 15,078 రూపాయలుగా సేల్ అవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 బంగారం ప్రియులందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల బంగారం ప్రియులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇంకా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ అనేక వార్తాపత్రికలు విశ్లేషించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.